హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బుధవారము పుంగనూరు సంత అయితే జరుగుతుంది. ప్రతి బుధవారం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఈ వారం కూడా దూడలు అయితే వచ్చాయి, ఒక రకంగా అయితే వచ్చాయి. ఓకే, మరి వచ్చిన కాడికి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చేసుకోలేదన్నమాట, ఎలా చేయాలో తెలియక. ఈ పక్కనైతే నేను ఎలా సబ్స్క్రైబ్ చేసుకునేది మీకైతే ఇస్తున్నాను. ఈ విధంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అలాగే ఈ వారము సంతలో ఈ వారము శ్రావణవాసం గెంటికి అయితే వెళ్ళాము పాదయాత్రగా. ఆ వీడియో కూడా ఇక్కడ పెడుతున్నాను. ఈ వీడియో కూడా చూడండి, లైక్ చేయండి. వంద వ్యూస్కు ఇరవై లైక్లు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఏ ఏ ఏ ఊరు?
తిరుమలరెడ్డిపల్లి.
తిరుమరెడ్డిపల్లి అంట బ్రదర్ది. ఓకే, ఏ ఆవులు కొండ వచ్చినావా? ఓకే ఓకే సర్లే. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడైతే చెప్ప దూడ అయితే ఉంది. ముప్పై ఐదు వేలు అయితే చెప్పారు. రైతులు వచ్చేసి ముప్పై మూడు వేలకైతే బేరం అయితే చేయడానికైతే వెళ్తున్నారు. అదే అన్నమాట. వాళ్ళు రొమ్ములు అయితే చెక్ చేస్తున్నారు. పని లేసిందా ఇది? పని లేసిందా?
వేసిన
ఏలే, ఎంత అడిగిరి?
వాయి నలభై ఐదు చెప్తాను బా.
నలభై ఐదు. మీరు అడిగింది ఎంత?
మేము అడిగింది ఒకటే అడిగింది, రెండు చెప్తాను, రెండు రేటు.
ఎంత ఎంత చెప్పా? మీరు ఎంత అడిగిరే? అదే నలభై ఐదు చెప్పినారంట, ముప్పై ఐదుకి అయితే అడిగినారు. ఓకే, దూడ అయితే బాగానే ఉంది, ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఇక్కడ మన సబ్స్క్రైబరే ఇప్పుడు ఈ దూడలు అయితే కొన్నాడు. చూశారు కదా, దాదాపు ఇవన్నీ కొన్నావా? ఇప్పుడు
పది కొన్నాము.
పది కొన్నారు. ఎక్కడికి?
ఇవి వచ్చి చింతామణికి.
చింతామణికి. ఎంత కొన్నారు ఇది?
ఇది వచ్చి పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు. అది పదివేల ఐదు వందలు.
ఇది వచ్చి పదివేల ఐదు వందలు.
ఇది
ఇది వచ్చి ప పదమూడు వేలు కొన్నాను.
పదమూడు వేలు కొన్నారు.
ఇది వచ్చి పదహైదున్నర వెయ్యి కొన్నాను.
పదహైదున్నర వెయ్యికి.
ఇది వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు.
పదకొండు వేల ఐదు వందలు కొన్నావు.
ఈ వారము తక్కువే రేట్ ఏమో వచ్చేసి, ఈ వారం తక్కువే కొన్నా, రేట్లు తక్కువే ఉన్నాయి.
ఈ వారం రేట్లు తక్కువ ఉండే.
మంచిగా కొన్నాను బ్రీడు, హెచ్ఆఫై కొన్నాను, అన్నీ హెచ్ఆఫై కొన్నాను.
అన్నీ చెప్పే.
ಇಲ್ಲಿ వైట్ కొన్నాను, వైట్ మెజారిటీ ఇంగ్లీష్ బ్రీడ్ పదమూడు వేలు కొన్నాను.
ఇది ఇది పదమూడు వేలు కొన్నావు.
ఇది ఇంగ్లీష్ బ్రీడు
ఇంగ్లీష్ బ్రీడా ఇది?
ఏడా రెండు ముప్పై వేలు,
ఇది వచ్చి ఇంగ్లీష్ బ్రీడ్ అంట. ఎంత కొన్నా ఇది?
పదమూడు వేలు కొన్నాను. ఇది ఇది వచ్చి పన్నెండు వేలు కొన్నాను.
పదమూడు వేలు కొన్నావు. ఇది ఇది పన్నెండు వేలకు కొన్నావు. ఇవన్నీ చింతామణికేనా?
చింతామణికి
నీ నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే phone.
triple eight five zero one double five seven nine.
Triple eight five zero one double five seven nine. మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి?
ఎప్పుడు ఉంటాయి, ఇంకా రెండు పది టోటల్ వచ్చి పది కొన్నాను దోళ్ళు.
పది దూడలు కొన్నావు. ఈ వారం తక్కువే ఉన్నాయి రేట్లు.
ఈ వారం వచ్చి తక్కువ పడినాయి, పది దోళ్ళు కొన్నాను.
పది దూడలు అన్నీ హెచ్ఎఫ్,
అంతా బ్రీడే కొన్నాను, హెచ్ఎఫ్ఏ కొన్నాను. చూడండి,
అన్నీ అన్నీ నాలుగు రూములు. అదే అనమాట. బ్రదర్ కాల్ చేయండి, తక్కువ రేట్లకైతే ఇస్తామని చెప్తున్నాడు ఈ వారం సంతలో.
అన్ని బ్రీడే కొన్నాను, మంచి నాళ్ళు బ్రీడే కొన్నాను.
ఇది ఇంగ్లీష్ బ్రీడా? అది బాగా పదమూడు వేలకు కొన్నాడు.
ఇంగ్లీష్ బ్రీడ్ అది పదమూడు వేలు కొన్నాను అది.
అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ కాండి. ఎక్కడున్నా కూడా మీకు దూడలు కావాలంటే తీస్తాను కూడా చెప్తున్నాడు. ఓకే, మొత్తం అన్నీ నాలుగు రూములే మొత్తం అన్నీ.
అన్నీ హెచ్ఎఫ్ బ్రీడే. హెచ్ఎఫ్ అన్నీ అన్నీ చూసేసుకుని సంవత్సరం దోళ్ళు అన్నీ.
అది అది అవునవును. ఇవన్నీ సంవత్సరం దూడలా? ఇది దీనికి చూడు రూములు.
ఇది సంవత్సరం దోళ్ళు, ఇంగ్లీష్ బ్రీడ్, వైట్ కాడ చూడండి.
అవును అవునవును, అదే నాలుగు రూములు అయితే ఉన్నాయి. ఓకే, మంచిగా బాగానే రేట్లు పడినాయి.
పంట వచ్చేసి వన్ ల్యాక్ పంట వచ్చేసి, పంట వచ్చింది అనుకో వన్ ల్యాక్ పైన అమ్ముతుంది.
పంట లక్ష రూపాయలు పైనే, లక్ష రూపాయలు పోతుందంట ఇది పంట వచ్చిందంటే.
లక్ష రూపాయలు బ్రీడ్, మంచి బ్రీడు.
ఓకే, అది కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి, ఎక్కడున్నా కూడా మీకు దూడలు అయితే పట్టిస్తామని చెప్తున్నాడు.
పది హెచ్ఎఫ్
సర్లే. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ అయితే ఉన్నాయి, రెండు రెండు దూడలు. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి అరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఈ వారం సంతలో రేట్లు అయితే చాలా తక్కువే ఉన్నాయి, పది పదహైదు వేల లోపలే వస్తున్నాయి. చూస్తారు కదా, మంచి బ్రీడు. ఈ రెండు అరవై రెండు వేలకైతే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారు ఏ జతనా? ఇక్కడ వచ్చేసి జత వచ్చేసి ముప్పై రెండు వేలకైతే అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ వారం కొద్దిగా తగ్గినట్టున్నాయి. పుంగనూరు సంతలో వచ్చేసి దూడలు అయితే బాగున్నాయి. ముప్పై రెండు వేలుగా రైతు అయితే చెప్తున్నాడు. వన్ ఇయర్ అయితే అయితే ఉంటుంది దీంట్లోకి వచ్చేసి వయసు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా ఏం చెప్పినారు రేటు? పద్దెనిమిదిన్నర. అదే పద్దెనిమిదిన్నర అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, చూస్తారు. నా పెద్దనా ఏం చెప్పినారు రేటు?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు వేల పనులేసిందా? అదే ఇది వచ్చే సూలు ఎన్ని నెలలు? నాలుగు నెలలా? నాలుగు నెలలు అంట. సూలు వచ్చేసి ముప్పై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. రేట్లు తగ్గిస్తారు, రేట్లు ఫిక్స్డ్ అయితే ఏమి ఉండవు అన్నమాట. ఇంకే ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జత జెర్సీ దూడలు ఉన్నాయి. ఏం చెప్పినావునా జత? పన్నెండు వేలు. ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ వచ్చేసి ఆరు వేలు అయితే చెప్తున్నాడు. పన్నె పన్నెండు వేలకి అయితే చెప్తున్నాడు. చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా జెర్సీ దూడనా?
పన్నెండు వేలు చెప్పిన.
పన్నెండు వేలు. చూస్తారు కదా, పన్నెండు వేలుగా అయితే రైతులు అయితే చెప్తున్నారు. చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ దూడ అయితే ఉంది బ్రీడు. నా బ్రదర్ ఏం చెప్పిరే రేటు ఇది? పదమూడున్నర. ఏ తగ్గినట్టుండాయి రేట్లు? రేట్లు తగ్గినట్టుండాయా? అదే రేట్లు తగ్గినాయి. ఓకే, పదమూడున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో. ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిరే? పదహారు వేలు. చూసారు కదా, హెచ్ఎఫ్ పదహారు వేలకి అయితే రేటు చెప్తున్నాడు.
పైన వస్తే కదా
సంతలో రేట్లు అయితే తగ్గాయి ఈ వారం వచ్చి. ఏం చెప్తున్నా?
పదహైదు
పదహైదు. నాటుది అదే?
ఒకటి ఇట్లా పదాం రానింది.
నాటుది.
ఇది మే
ఇది ఇది నాటుది
మే పెరకం తక్కువ జాతి.
పదహైదు వేలకి అయితే చెప్తున్నాడు రేటు. సంతలో వరం తక్కువ రేట్లు అయితే ఉన్నాయి.
ఇది వేసుకుని మేపుకునే బాగుంటుంది,
బాగుంటుంది. ఒరిజినల్ మంచి బ్రీడా. ఓకే, ఇంకొన్ని అయితే అడుగు చూద్దాము. ఏడు కూడా హెచ్ఎఫ్ ఉండాది. ఏం చెప్తే పెద్ద ఇది ఏం చెప్తే? ముప్పై ముప్పై ఏడు. సూదేసినావా? నాన్నెల్ల ముప్పై ఏడు వేలుగా చెప్తున్నాడు నాన్నెల్లు సూదేసి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం తక్కువ రేట్లు అయితే పలుకుతూ ఉన్నాయి. ఓకే, మనకు పలమనేరు నుంచి మంచి హెచ్ఎఫ్ దూడలు అయితే తీసుకొచ్చాడు, చూశాడు కదా. ఇది వచ్చేసి నాన్నెల్ల సూడు. పండ్లు రెండు పండ్లతో ఉందా? ఏం చెప్తే రేటు? నలభై ఐదు వేలు. ఇది వచ్చేసి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. అదే అనమాట. చూశారు కదా, ఆవైతే బాగుంది. ఎంత? రెండున్నర సంవత్సరం ఉంటుందా? రెండున్నర సంవత్సరం పైన అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఇది చెప్పే. ఇదేం చెప్తే? ముప్పై మూడు. పనులు వేసిందా? ముప్పై మూడు పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. మంచి దూడ దూడ అనమాట. ఓకే, నంబర్ చెప్పునేది double seven eight zero triple one zero six two. Palamaner brother దగ్గర అయితే ఉంటాయి. ఫోన్లు అయితే వస్తున్నాయి కానీ ఎవరు రాలేదని బాధపడుతున్నాడు బ్రదర్ వచ్చి. వస్తాయిలే, ఎవరో ఒకరు తగులుకుంటారు. ఓకే, రెండు హెచ్ఎఫ్ దూడలు అయితే ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగానే ఉన్నాయి, చూస్తారు కదా. కొద్దిగా బ్రీడ్ అయితే బాగానే ఉంటుంది ఇది హెచ్ఎఫ్. ఓకే, ఎంత సంవత్సరం ఉంటాయా దూడలు?
సంవత్సరం
ఏ సంవత్సరం. నంబర్ చెప్తావా? నంబరు
నెంబర్ నేను చెప్పలే.
నంబర్ ఓకే, ఆ, ఇది జీడిమాకులపల్లి ఇది వచ్చేసి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో దూడలు అయితే చాలా వచ్చాయి. వచ్చిన కాడికైతే రేట్లు కూడా చాలా తక్కువ రేట్లకైతే ఇస్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, కంపల్సరీ వంద వ్యూస్కు ఇరవై లైక్లు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే మరి బాయ్.